ఆయుర్దాయం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అనేది వేద పురుష ఆశీర్వచనం. మనలను నిండు నూరేళ్లు బ్రతకమని వేదం ఆశీర్వదిస్తోంది. వేద మంత్రానికి ఉన్న శక్తి చాలా గొప్పది. కాబట్టి వేదజ్ఞులైన పెద్దలకు నమస్కరించి వారిచే ఆశీర్వాదం పొందుతూ ఉండాలి. అలాగే నిత్యము మనం చేసే సూర్యోపాసనలో పశ్యేమ శరదశతం, జీవేమ శరదశతం, నందామ శరదశతం, మోదామ శరదశతం అని చెప్పబడింది. నిండు నూరేళ్లు సూర్యుడిని చూడగలగాలి, నిండు నూరేళ్లు జీవించాలి, అది కూడా ఆనందంగా జీవించాలి అని ఆకాంక్షిస్తాం కదా. ఇలా ఆకాంక్షించటంలో ఎంతో విలువ ఉంది. ఇప్పటి కాలంలో అయితే గుడ్ మార్నింగ్ అని చెప్పడం, గుడ్ నైట్ అని చెప్పడంలోనూ లౌకికంగా కూడా అట్టి ఆకాంక్షలు ఆధునిక కాలంలో కూడా అనుసరిస్తూనే ఉన్నాము. మంచి మనసు నుండి వచ్చే శుభాశీస్సులకు, శుభాకాంక్షలకు కూడా శక్తి ఉంది. అంటే మనం మంచి మనసుతో, మంచి ప్రవర్తనతో, లోపల ఏ కల్మషం లేకుండా జీవించడం వలన దానికి కూడా మంచి శక్తి ఉంటుంది అని చెప్పబడింది. దాని వలన మేలు కూడా జరుగుతుంది. ఇది పూర్వకాలం విషయమే కాదు, నేటి విషయం కూడా అని అర్థం చేసుకోగలము. బ్రతికి ఉండిన శుభములు పడేయవచ్చు. కాబట్టి బ్రతికి ఉండడం అంటే ఆయుర్దాయాన్ని మొదట కోరదగినది కదా. అందుకని ఏ పూజ చేసినా మనం ఏ సంకల్పంలోనైనా ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అని ఆకాంక్షిస్తాం కదా. మరి అందులో ముందు కోరదగినది ఏంటి? ఆయుర్దాయమే కదా. కోట్ల సంపద లభించిన ఆయుర్దాయం లేక మరుసటి రోజే మరణించే వానికి కోట్ల సంపదల వలన ప్రయోజనం ఏమిటి? ఏమీ ప్రయోజనం లేదు. అందువలనే మొదట కోరదగినది ఆయుర్దాయం. నిజమే, ఆయుర్దాయం అనేది కోరుకుంటే వచ్చేదా అనేది ప్రశ్న. దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించడం వల్ల ఆయుర్దాయం పెరుగుతుందా అనేది సందేహం. ఆయుర్దాయం అనేది కోరుకుంటే వచ్చేదే అనేది ఒక ప్రశ్న. అలాగే దీర్ఘాయుష్మాన్ భవాన్ని దీవించాలి, మరి దీవించడం వల్ల మనకు ఆయుర్దాయం పెరుగుతుందా అనేది కూడా సందేహమే కదా.
ఆయు కర్మ చ విత్తం విద్య నిధనమేవ చ పంచైత్యాన్యపి సృజ్యంతే గర్భస్థస్తైవ దేహినః అని చెప్పబడింది. అంటే ఆయుష్, వృత్తి, ధనం, విద్య, చావు అనేవి ఐదు జీవి గర్భంలో ఉండగానే నిర్ణయింపబడుతూ ఉంటాయని దాని అర్థం. ఆయుర్దాయం, మరణం అనేవి ముందే నిర్ణయింపబడితే ఇంకా ఈ ఆశీస్సుల వలన గాని ఇతర జాగ్రత్తల వల్ల గాని ప్రయోజనం ఏమిటి అంటే, ఆయుర్దాయం ముందే నిర్ణయింపబడిపోయింది. మనం ఈ ఆయుష్లు ఎందుకు తీసుకోవాలి, ఈ ఆశీస్సుల వల్ల ప్రయోజనం ఏమిటి, ఇతర జాగ్రత్తల వల్ల ప్రయోజనం ఏమిటి అని ప్రశ్న ఉదయిస్తుంది. లలాట లిఖిత రేఖ పరిమార్తుం న శక్యతే, నుదుట వ్రాసి పెట్టినది ఎవరూ తుడవలేరని, మార్చలేరని, జరిగి తీరుతుందని మరికొందరి వాదన. మరి ఏది నిజం అనేది సామాన్యుడికి వచ్చే ప్రశ్న, మరి ఏది నిజం అనేది సామాన్యుడికి వచ్చే అనుమానం. ఆయుష్కు వృద్ధి క్షీణతలుంటాయా అంటే ఆయుష్కు పెరుగుదల తరుగుదల ఉంటాయా? ఒకవేళ ఉంటే దాని విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరం తప్ప అసలు అదేమీ లేనప్పుడు ఆ ప్రయత్నమే వ్యర్థం కదా. ఆయుర్వేదం అనే వైద్య విధానం పేరులోనే ఆయువు ఉన్నది. ఆయుర్వేదం అనేది ఊసుపోక చెప్పిన సామాన్యపు మాట కాదు. వేదాలలో మొదటిదైన ఋగ్వేదం నుండి వెలువడిన దానికి సంబంధించిన ఉపవేదమే ఆయుర్వేదం. అంటే ఆయువును గూర్చి తెలుగు తెలుసుకోదగిన విజ్ఞానం అది. అందువల్ల ఆయుష్కు సంబంధించిన వృద్ధి క్షయాలు, పెరుగుదల తరుగుదలలు కూడా మనం పరిగణింపదగినవే అని తెలుస్తుంది. లలాట లిఖితమైన ఆయుర్దాయాన్ని ఎవరూ మార్చలేరు అనేది యథార్థం కదా. మరి అది యథార్థమైనప్పుడు మార్కండేయుడు, శంకరాచార్యుల వారు మొదలైన వారు దైవానుగ్రహం వలన ఆయుర్దాయాన్ని పెంచుకోవడం తెలుసుకున్నాం కదా. అంతేకాదు, హనుమంతుడు, విభీషణుడు మొదలగు వారు చిరంజీవులుగా వరమందడము కూడా మనం పురాణాలలో చదివాం. ఇంకా విశేషం ఏమిటంటే, ద్వాపర యుగంలో చనిపోయిన సాందీపముని గురువు యొక్క పుత్రుని శ్రీకృష్ణుడు బ్రతికించినట్లు, త్రేతాయుగంలో చనిపోయిన వానర వీరుడు గంధమాదనుని హనుమంతుడు బ్రతికించి తెచ్చినట్లు మనం ఇతిహాసాల ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి దైవానుగ్రహం వలన అమోఘ వచనులైన ఋష్యాదుల ఆశీర్వచనాల వల్ల అమోఘమైన వచనాలైన ఋష్యాదులు అంటే ఆ తపస్సీకులైన మహా తపస్సీకులు కమండలంలోని నీళ్లు చిలకరించి వారి నోటి వెంట ఏది మాట్లాడితే అది జరుగుతుంది కదా. అటువంటి వారి ఆశీర్వచనాల వల్ల కానీ ఆయుర్దాయాన్ని పెంచుకోవడం సాధ్యమే అని మనకి ఇప్పుడు తెలుస్తుంది. కాబట్టే మన పూర్వజులు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అనే సంకల్పంలో చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. శతమానం భవతి అంటే.